మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం. ఇలా చెప్పుకునే వాటిలో Phone charging పెట్టి పడుకోవద్దు అనేది కూడా ఒక భాగం అయిపోతుందేమో. ఈ వీడియోని దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అమెరికాలోని న్యూయార్క్లో Phone charging పెట్టడం ఓ వ్యక్తి ప్రాణం మీదకు తెచ్చింది. వీలేడే అనే అతను బెడ్పై పడుకొని Phone charging పెట్టాడు. గాఢ నిద్రలో అతడి గోల్డ్ చైన్ charging వైర్ను తాకింది. దీంతో అతనికి విద్యుత్ షాక్ కొట్టగానే వెంటనే చైన్ను తెంపుకున్నాడు. స్వల్ప గాయాలతో అతను ఆసుపత్రికి చేరగా ఈ ఘటనతో తన ప్రాణం పోయినట్లు అనిపించిందని, ఎవరూ ఇలా Phone charging పెట్టవద్దని కోరుతున్నాడు. ఘటనతో తన ప్రాణం పోయినట్లు అనిపించిందని, ఎవరూ ఇలా Phone charging పెట్టవద్దని కోరుతున్నాడు. కోరుతున్నాడు.
Please subscribe. Don't forget to like and share.